ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నా అండి. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, ఈ సాయి నీ గుమ్మంలో ఉన్నాడు తల్లి. ఈ సాయి ఊరికేనే రాలేదులే, నిన్ను నీ నిజాయితీని పరీక్షించాలనే ఉద్దేశంతోనే వచ్చి నీ గుమ్మంలో కాచుకుని ఉన్నాడు. ఒక్కసారి తలుపు తీసి నీ సాయిని ఆహ్వానించు బిడ్డ. నీ సాయి ఈరోజు నీకు ఒక పరీక్ష పెట్టబోతున్నాడు. ఆ పరీక్ష నీ జీవితానికి చాలా చాలా ముఖ్యమైనది తల్లి. నీ కర్మఫలాలు అన్నవి ఆ పరీక్ష మీదనే ఆధారపడి ఉన్నాయి. ఆ పరీక్షలో నువ్వు నిజాయితీని ఎంచుకుంటావో, ఇక వేరే దేన్నైనా ఎంచుకుంటావో, పాస్ అవుతావో, ఫెయిల్ అవుతావో అంతా నీ కర్మఫలం వల్లనే ఈ పరీక్షలో నీ ఫలితం అన్నది ఉంటుంది బిడ్డ. అంతేకాదు తల్లి, నువ్వు ఈ పరీక్షలో పాస్ అయ్యావు అంటే నీ జీవితంలో ఒక వ్యక్తిని పంపబోతున్నాను. ఆ వ్యక్తి రాకతో నీ జీవితంలో నువ్వు ఊహించని విధంగా నీ జీవితం అయితే మారిపోనుంది బిడ్డ. అంతేకాదు, నీకు ఒట్టేసి చెప్తున్నా తల్లి, నువ్వు కోల్పోయినవి ఏవైతే ఉన్నాయో సమస్తం నీకు తిరిగి అందేలా చేస్తాను ఈరోజు. తప్పకుండా నా ఒక ప్రతి మాట ప్రతి పలుకుని పొల్లుపోకుండా విను బిడ్డ. తల్లి, ఇప్పటికైనా నీ సాయిని ఆహ్వానిస్తావా లేదా అమ్మా? ఇలానే గుమ్మంలో నిలబెట్టేస్తావా? నువ్వు నిజంగా నా బిడ్డవే అయితే, నీ సాయి మాట మీద నమ్మకం ఉంటే ఒక్కసారి ఈ సాయిని ఇంట్లోకి ఆహ్వానించు. నీ సాయి చెప్పే ప్రతి మాట కూడా ఆలకించు తల్లి. నేను చెప్పిన ప్రతి మాట కూడా నువ్వు వింటావని నాకు మాటిస్తావు కదూ అంటూ బాబాగారైతే ఈరోజు మనకు తెలియని ఏదో ఒక రహస్యంతో వచ్చారండి. మరి బాబాగారి మాటల్లోని అర్థమేంటో, పరమార్థమేంటో ఆయన మాటల్లోనే విని తెలుసుకుందామా? బాబాగారి సందేశం వినే ముందు నన్ను చాలామంది అడుగుతున్నారండి, అక్క చాలా ప్రాబ్లమ్స్లో సతమతం అయిపోతున్నాం, దిక్కు తోచని స్థితిలో ఉన్నాం అక్క, ఎన్నో చోట్ల తిరిగాం, ఎక్కడా కూడా సరైనటువంటి రిజల్టే లేదు, మీకు తెలిసిన గురూజీ ఎవరైనా ఉంటే చెప్పరా అంటూ అడిగారు. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి, ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 9666987222. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా చిటికెలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా కూడా చిటికెలో పరిష్కరించి ఇచ్చేస్తారు. వశీకరణ స్పెషలిస్ట్ అని కూడా చెప్పచ్చు. ఇక మీరు ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు, గురూజీని పర్సనల్గా కలవాల్సిన అవసరం అంతకంటే లేదు. ఒక్క ఫోన్ కాల్ చాలండి. ఒక్క ఫోన్ కాల్తోని మీ సమస్త సమస్యలన్నీ కూడా మీకు దూరం చేసేస్తారు. అది కూడా పూజల ద్వారానే ఈ గురూజీ.
చాలా మంచి పరిష్కారాలు అయితే ఇస్తున్నారండి. పూజలతోని పరిహారాలు చేసి మీ ప్రాబ్లమ్స్ అన్నింటిని సాల్వ్ చేస్తారు. ఒక్కసారి నమ్మకంతో ట్రై చేసి చూడండి. బిడ్డ, ఇంకా ఎంతసేపు అని ఈ సాయి నీ గుమ్మంలోనే ఎదురు చూడాలి తల్లి? ఇంకా ఎంతసేపు నన్ను ఎదురు చూసేలా చేస్తావు తల్లి? ఇది నీకు పరీక్షాకాలం బిడ్డ. ఈ పరీక్షను నువ్వు తప్పకుండా ఎదుర్కోవాలి. ఎందుకంటే ఇది నీ జీవితానికి, నీ కర్మఫలానికి సంబంధించింది. నేను పెట్టే ఈ పరీక్షలో గనుక నువ్వు పాస్ అయ్యావు అంటే నీ జీవితంలో అదృష్టం అనే తలుపులో నీకు తట్టినట్టే, అదృష్టం నిన్ను వెతుక్కుంటూ వచ్చినట్టే. అంతేకాదు, నీ దశ తిరిగిపోయినట్టే బిడ్డ. జాగ్రత్తగా నా ప్రతి మాట విను. నా మాటలు అర్థం కాక కంగారు పడుతున్నావు కదా, బాబా ఏదేదో చెప్తున్నారు, ఏదేదో మాట్లాడుతున్నారు అని అస్సలు కంగారు పడకు బిడ్డ. నీకు నా మాటలు, నా మాటల వెనుక ఉన్న నీ గూఢ అర్థం తెలియాలి అన్నా, నా చర్యలు, నా మాటలు నీకు అర్థం కావాలి అన్న ఒక చిన్న కథ రూపంలో చెప్తాను. నేను చెప్పే ప్రతి మాట కూడా జాగ్రత్తగా విను బిడ్డ, అన్నీ కూడా నీకు అర్థమవుతాయి అంటూ బాబాగారైతే ఇలా కథ చెప్పటం మొదలుపెట్టారండి. ఒక ఊరిలో సరళ అని ఒక ఆమె ఉంటుంది. ఆమె అంధురాలు, పైగా భిక్షాటన చేస్తూ ఉంటుంది. అందులోనూ ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆ పిల్లల్ని పోషించుకోవటానికి, తన పొట్ట పోషించుకోవటానికి ఆమె భిక్షాటన చేస్తూ ప్రతిరోజు వచ్చిన డబ్బులతో గంజి నీళ్ళు ఏదో ఒకటి తాగుతూ అలా కాలం వెళ్ళబుచ్చుతూ వస్తోంది. కానీ ఆమె కొంతకాలం క్రిందట చాలా విలాసవంతమైన జీవితం గడిపింది. పెద్ద బంగ్లా, కారు, ఉన్నతమైన కుటుంబంలో గడిపిన వ్యక్తి ఈమె. అయితే ఒక్కరోజు భార్యాభర్తలు ఇద్దరు బయటకు వెళ్ళి వస్తూ ఉండగా వాళ్ళు వెళ్తున్న కారుని ఒక లారీ ఢీకొంది. ఆ ప్రమాదంలో భర్త చనిపోయాడు. ఈ సరళకి చూపు పోయింది. ఇక అంతేకాదు, ఆమె తోడికోడలు ఎవరైతే ఉన్నారో ఆమె ఎంతో తెలివిగా సరళ దగ్గర ఆస్తి మొత్తం రాయించుకుంటుంది మోసం చేసి. చూపు కోల్పోయిన సరళకు ఇవేమీ తెలియక ఆస్తి పేపర్స్ మీద సంతకం పెట్టేస్తుంది. ఆస్తి మొత్తం రాయించుకున్నాక సరళను, ఆమె ఇద్దరు పిల్లలను ఇంటి నుండి బయటికి గెంటివేస్తుంది ఆ తోటికోడలు. సరళ పెద్ద సాయి భక్తురాలు. ఏది జరిగినా కూడా ఆమెకు బాబా మీద ఏ మాత్రం నమ్మకం, విశ్వాసం తగ్గలేదు. ఇదంతా నా తలరాత, ఎప్పటికైనా బాబానే నా జీవితంలో ఒక వెలుగును తీసుకొస్తారు, ఒక గాడిలో పడవేస్తారు నా జీవితాన్ని అంటూ భారమంతా సాయి మీద వేసి తన పని తాను చేసుకుంటూ పోతుంది. ఏ పని చేసినా సాయి సాయి అనే ఉంటుంది. సాయి నామం మాత్రం ఎప్పుడూ మరవదు ఆమె, నిద్రలో కూడా మరవదు.
ఆమె ప్రతిరోజు కూడా బాబా గుడికి వెళ్ళి బాబాకు దండం పెట్టుకుని ఇలా ప్రార్థించేది. బాబా, 2 రోజుల నుంచి భిక్షాటన ఏమీ దొరకలేదు. నేనంటే పస్తులుంటాను కానీ నా ఇద్దరు బిడ్డలు ఎలా పస్తుంటారు బాబా? నా మీద, నా బిడ్డల మీద కాస్త దయ చూపించు తండ్రి. నా బిడ్డలకి తినటానికి ఏదైనా పెట్టుకుని వాళ్ళ ఆకలి తీర్చుకుంటాను, వాళ్ళ ఆకలి చూడలేకపోతున్నాను బాబా అంటూ అడిగేది. సరళ భిక్షాటన చేసుకుంటూ పిల్లలను తనను ఎలాగో పోషించుకునేది. పిల్లల్ని రోడ్డు పక్కన కూర్చోబెట్టి తను భిక్షాటన చేస్తూ ఉండేది. అయ్యా భిక్షం వెయ్యండి అయ్యా అని అంటే కొంతమంది కసురుకునేవారు. ఇంకొంతమంది నిన్ను నువ్వు పోషించుకోనప్పుడు పిల్లల్ని ఎందుకు కన్నావు అని కసురుకుంటూ ఉంటారు. కానీ పిల్లల కోసం సరళ అన్నింటినీ భరిస్తూ తన పనిని తాను చేసుకుంటూ పోతుంది. అమ్మా, ఉదయం నుంచి నా పిల్లలు ఆకలితో ఉన్నారమ్మా, ఏదైనా దానం చెయ్యండమ్మా, ఏదైనా ఇస్తే నా పిల్లలకి 4 మెతుకులు పెట్టుకుంటా, 4 ముద్దలు పెట్టుకుంటా తల్లి, ఆ పుణ్యం మీకొస్తుంది అని అడిగితే, నువ్వే పస్తులున్నావు, పైగా పిల్లల్ని ఎందుకు కన్నావు, పస్తులుంచటానికా అని తిట్టుకుంటూ ఒక 10 రూపాయలు దానం చేస్తుంది ఒక ఆవిడ. అమ్మా ఆకలిగా ఉందమ్మా అంటూ అక్కడికొచ్చిన కూతురు దీనంగా ముఖం పెట్టి అడుగుతుంది. మరేం పర్వాలేదమ్మా, భిక్షాటనలో ఈరోజు బాగానే ఉంది, ఈరోజు బాగానే మొదలయ్యింది, 10 రూపాయలు వచ్చింది. అందుకే తల్లి చాయ్ వాళ్ళ దగ్గరకు వెళ్ళి బ్రెడ్డు పాలు తీసుకుని వస్తాను, నీకు బ్రెడ్డు బాబుకు పాలు, ఇద్దరు బ్రెడ్ తిని పాలు తాగుదురు గాని కూతురుతో అలా చెప్పి బ్రెడ్ పాలు తీసుకురావటానికి వెళ్తూ ఉంటుంది సరళ. ఆమెతో పాటు కమల అనే ఇంకొక ఆమె ఉంటుంది, భిక్షాటన చేస్తూ ఉంటుంది. కమల తన 5 ఏళ్ల కొడుకును సంపాదనకు ఉపయోగిస్తూ ఉంటుంది. సరళ కూతురు కమల కొడుకును చూసి ఇలా అంటుంది, అమ్మా ఆ అబ్బాయి కాలు బాగానే ఉంది కదా, మరి ఎందుకు కుంటుతున్నాడో అని అడుగుతుంది. అంతలో కమల తన కొడుకుతో, చాలా బాగా కుంటుతున్నావు, కుంటేవాడిగా చాలా బాగా యాక్టింగ్ చేస్తున్నావురా, ఏదైనా ఒక మంచి కారు వచ్చినప్పుడు కారు ముందు పడిపో, వాళ్ళు నీకు ఎక్కువ డబ్బులు ఇస్తారు అంటూ కొడుకును చెడు పనులకి ప్రోత్సహిస్తూ ఉంటుంది. కమల సరళతో ఇలా అంటుంది, కమల పిల్లల్ని చెడుదారులకి తీసుకువెళ్తున్నావు, అంత మంచిది కాదు అనగానే కమల ఉండి, చాలే ఆపు, నువ్వు ఒక గుడ్డిదానివి, నువ్వేంటి నాకు చెప్పేది, నువ్వు ఒక నీతి దేవతగా ఉండాలనుకుంటున్నావు, అలాగే ఉండు, నువ్వు ఒక బాబా భక్తురాలివి కదా, వెళ్ళి నీ బాబాను తలుచుకుంటూ వేడుకుంటూ ఉండు అని అంటుంది.
నువ్వు ఎంత కష్టపడితే కూడా రోజుకి 10-20 రూపాయలు మాత్రమే సంపాదిస్తావు. మేము రోజుకి 100, 200 సంపాదిస్తుంటే నీకు కుళ్ళు, పో పక్కకి పో అంటూ కమల సరళని పక్కకి నెట్టేస్తుంది. సరళ కిందికి పడిపోయి చేతికి పెద్ద దెబ్బ తగులుతుంది. దాంతో సరళకు పట్టరాని బాధ కలుగుతుంది. బాబా దగ్గరకు వెళ్ళి, బాబా నాకు ఇంకా ఎన్నాళ్ళు ఈ కష్టాలు, బాధలు, ఇంకా ఈ అవమానాలు ఎన్నాళ్ళు పడాలి తండ్రి, ఇవన్నీ భరించలేకున్నాను బాబా అంటూ బాబా ముందు కూర్చుని ఏడ్చుకుంటూ అలా నిద్రపోతుంది. ఇక అప్పుడు బాబాగారు ఈ సరళను చూసి మనసులో ఎలా అనుకుంటారో, ఎంతో బాధపడతారు. తల్లి, నీ బాధలు, నీ కష్టాలు, నీ కన్నీళ్లు, నువ్వు పడుతున్న అవమానాలు చూసి నాకు చాలా బాధగా ఉంది బిడ్డ. నీ బాధలు చూసి నా మనసు చెలించిపోతోంది. కానీ నేను కూడా ఏమీ చెయ్యలేని పరిస్థితే, ఏం చెయ్యలేను తల్లి. నువ్వు పడుతున్న బాధలన్నింటికీ కారణమేంటో తెలుసా తల్లి? నీ పూర్వజన్మ కర్మఫలమే కారణం బిడ్డ. దానినే నువ్వు ఇప్పుడు అనుభవిస్తున్నావు. దానివల్లనే నీ భర్త మరణించాడు. బాగా బతికిన నువ్వు నీ ఆస్తిని పోగొట్టుకొని నడు రోడ్డు మీద పడి భిక్షాటన చేసుకుని భిక్షం ఎత్తుకోవాల్సిన పరిస్థితి వచ్చింది బిడ్డ. దాని పరిణామమే తల్లి నీ కష్టాలు, కన్నీళ్లు, అవమానాలు అన్నీ కూడా. కానీ బిడ్డ భయపడుకో, నీ కర్మఫలం ఏదైతే ఉందో అది అతి త్వరలోనే నిన్ను వదిలిపోతుంది. వదిలిపోయే రోజు దగ్గరలోనే ఉంది బిడ్డ. నేను నీకు రేపుక పరీక్ష పెట్టబోతున్నాను. అదే నీ జీవితానికి ఆఖరి పరీక్ష, అంతిమ పరీక్ష అవుతుంది. ఆ పరీక్షలో నువ్వు నిజాయితీని ఎంచుకుంటావో లేదా అన్యాయాన్ని, దుర్మార్గాన్ని ఎంచుకుంటావో అది చూడాలి బిడ్డ. రేపటి కోసం నేను కూడా చాలా ఆత్రంగా, ఉత్సుకతతో ఎదురుచూస్తున్నాను తల్లి. ఎందుకంటే రేపటితో నీ భవిష్యత్తు అన్నది తిరగరాయబోతున్నాను. నీ భవిష్యత్తుకి, కొత్త భవిష్యత్తుకి నాంది అన్నది పలకబోతున్నాను. కాబట్టి రేపటి నీ ప్రవర్తన ఎలా ఉంటుంది అన్న దాని మీదనే నీ జీవితం ఆధారపడి ఉంటుంది బిడ్డ. అందులో పాస్ అయ్యావు అంటే ఆ క్షణం నుంచి నీ జీవితంలో సంతోషపు గడియలు మొదలవుతాయి తల్లి. అంతేకాకుండా బిడ్డ, నువ్వు ఏదైతే పోగొట్టుకున్నావో నీ పూర్వ వైభవం, నీ ఆస్తులు అన్నీ కూడా తిరిగి నీ సొంతమవుతాయి. నీ సొంతమయ్యేలా నేను చేస్తాను. నిన్ను నీ దగ్గరికి తిరిగి తీసుకువస్తాను. చాలు, ఇంతకాలం నువ్వు పడ్డ బాధలు, కష్టాలు నీకు నీ పిల్లలకు ఇక మీదట వద్దు తల్లి. ఇక మీదట మీకు అన్నీ మంచి గడియలే మొదలయ్యాయి. ఇక నీ జీవితంలో అన్నీ శుభాలే, ఆనందాలే ప్రవేశిస్తాయి బిడ్డ. ఈరోజు ఒక్కరోజుకి ప్రశాంతంగా పడుకో తల్లి.
నువ్వు అలా పడుకుని లెగు. రేపటితో నీ జీవితంలో కొత్త అధ్యాయాన్ని ప్రారంభించబోతున్నాను అంటూ సరళను చూస్తూ బాబాగారు ఇలా అనుకుంటారు. ఇదంతా కూడా నీ పూర్వజన్మ కర్మఫలాన్ని ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్నావు బిడ్డ. కర్మఫలం నుంచి ఎవ్వరూ కూడా తప్పించుకోలేరు కదా. రేపు నేను నీకు ఒక అంతిమంగా ఒక్క పరీక్ష పెట్టబోతున్నాను. అందులో నువ్వు ఏది ఎన్నుకుంటావో, ఏది ఎంచుకుంటావో అన్నదాని మీదనే నీ జీవితం ఆధారపడి ఉంటుంది. నేను పెట్టే పరీక్షలో నీ నిజాయితీని ఎన్నుకుంటావో లేదా చెడు మార్గాన్ని ఎన్నుకుంటావో అని చూస్తాను అని బాబాగారు ఇలా అనుకుంటారు. ఇక మరుసటి రోజు సరళ, కమల ఇద్దరూ భిక్షాటన చేస్తూ ఉంటారు. అటుగా వెళ్తున్న ఒక వ్యక్తి తను ఒక బ్యాగ్ని పడేసుకుని వెళ్ళిపోవటాన్ని అక్కడే కూర్చుని ఉన్న సరళ కూతురు చూస్తుంది. అమ్మా, అతనెవరో ఈ బ్యాగ్ని పడేసుకుని వెళ్ళాడమ్మా అని వాళ్ళ అమ్మ దగ్గరికి తీసుకువెళ్తుంది. ఆ బ్యాగ్ని జాగ్రత్త చెయ్యమ్మా, అందులో ఏమేమి ఉన్నాయో చూడు, అందులో పనికొచ్చే వస్తువులు ఉండొచ్చు అని అంటుంది. అమ్మా, ఇందులో చాలా డబ్బులున్నాయమ్మా అంటుంది కూతురు. సరే, ఆ డబ్బులన్నీ జాగ్రత్తగా పెట్టేయమ్మా, ఆయన అడ్రస్ ఎలాగో ఒకలాగా తెలుసుకుని ఆయన్ని వెతుక్కుని వెళ్ళి ఆయన బ్యాగ్ని ఆయనకి అందజేద్దాం అని అంటుంది సరళ. ఇక అంతలో అక్కడికి వచ్చిన కమల, సరళ నీకు మతిపోయిందా ఏంటి? అంత డబ్బుతో చాలా ఏళ్ళు నువ్వు హాయిగా బతికేసేయొచ్చు, నీ పిల్లల్ని బాగా చూసుకోవచ్చు కదా అని అంటుంది. కమల అది విని, మనది కానప్పుడు మనవి ఎలా అవుతాయి? మనవి కాని డబ్బుని మనం ఖర్చు పెట్టే హక్కు మనకు ఎక్కడుంది కమల అని అంటుంది. సరే సరళ, నీకు నిజాయితీ దేవత అని పేరు తెచ్చుకోవాలని మనసులో బాగా ఉన్నట్లుంది, నీ ఇష్టం వచ్చినట్లు చేసుకో. నీకు అంతగా ఆ డబ్బు అవసరం లేకపోతే నాకివ్వు, నేను ఉపయోగించుకుంటాను అని అడుగుతుంది. లేదు కమల, ఆ డబ్బు ఆ యజమానికే ఇచ్చేస్తాను అంటూ కూతురితో, అమ్మా ఆ బ్యాగును ఇలా ఇవ్వు తల్లి అని తిరిగి ఇచ్చేద్దాం వాళ్ళకే అంటూ అంటుంది సరళ. దానికి ఆ కూతురు, లేదమ్మా ఈ డబ్బును నేనివ్వను, నాకు కూడా కడుపు నిండా మంచి భోజనం తినాలనుంది, కొత్త బట్టలు కట్టుకోవాలనుంది, మనం కూడా ఇలా రోడ్డు మీద ఎప్పుడు ఎండకి గాలికి వానకి ఉంటూ భిక్షాటన ఎత్తుకోవటం ఇష్టం లేదమ్మా, మనం కూడా హాయిగా ఇంట్లో ఉందామమ్మా అంటూ కూతురు అంటుంది. వద్దమ్మా, మనం ఈ డబ్బును తిరిగి వాళ్ళకే ఇచ్చేయాలి అంటుంది సరళ. ఎంత అడిగినా కూడా ఆ బ్యాగును కూతురు ఇవ్వకపోవటంతో కోపంతో ఒక చంపదెబ్బ కొడుతుంది కూతురుని సరళ. ఇక కూతురు ఏడుస్తూ ఉంటే చూడలేక దగ్గరకు వెళ్ళి ఇలా బుజ్జగిస్తుంది.
చూడమ్మా, జీవితంలో మనకు ఎన్ని కష్టాలు ఎదురైనా మనం ఎలాంటి తప్పు పనులు చెయ్యకూడదు తల్లి. చెడు మార్గంలో ఎప్పుడూ పోకూడదు. వేరే వాళ్ళ సొమ్ముని ఎప్పుడూ ఆశించకూడదు. మనం ఎప్పుడైతే ఎంత కష్టపడతామో ఆ కష్టపడిన సొమ్మే తల్లి మనకుంటుంది. అనవసరంగా వచ్చిన రూపాయి ఉండదమ్మా. వచ్చినా కూడా అది చాలా విపత్తులని తెచ్చిపెడుతుంది. మనకొద్దు బిడ్డ అని ఆ డబ్బును వాళ్ళకే ఇచ్చేద్దాం అని చెప్పి అని అంటుంది. ఇంకా బిడ్డ, సాయి అందరి కర్మలను లెక్క చూస్తూ ఉంటాడు తల్లి. ఎవరు పాపం చేసినా, ఎవరు ఏ తప్పు చేసినా, ఏ పని చేసినా కూడా సాయి దృష్టిలో నుండి తప్పించుకోలేము. అంతేకాకుండా ఎప్పుడూ కూడా నీతి మార్గంలోనే వెళ్ళాలి బిడ్డ అంటుంది సరళ తన కూతురితో. ఇక సరేలే సరళ, నువ్వు అందరిలాగా బిచ్చగత్తెలాగా ఎప్పుడూ అలానే ఉంటాను అంటే అలాగే ఉండు. పైగా నీకు చూపు కూడా లేదు, గుడ్డిదానివి. అలా ఉన్నా కూడా ఇలానే బతుకుతాను అంటున్నావు. సరే, నువ్వు అలా ఉండాలనుకుంటే అలానే ఉండు అంటూ అక్కడ నుంచి వెళ్ళిపోతుంది కమల. ఇక ఆ బ్యాగ్లో ఉన్న ఒక కార్డును తీసుకుని ఒక వ్యక్తికి చూపిస్తుంది సరళ. అయ్యా, ఈ అడ్రస్ ఎక్కడుందో కాస్త చెప్పగలరా అంటూ ఆ వ్యక్తిని అడిగితే ఆయన అడ్రస్ చెప్తారు. సరళ తన పిల్లలతో ఆ వ్యక్తి అడ్రస్ను వెతుక్కుంటూ వెళ్తుంది. చూస్తే అది ఒక పెద్ద బంగ్లా. గేటు ముందు అక్కడ సెక్యూరిటీ గార్డు ఉంటాడు. సరళను చూసి, బిచ్చగత్తులు గేటు బయట నుండినే బిచ్చం అడుక్కోవాలి, అంతేకాని లోపలికి వెళ్ళకూడదు అని అంటాడు. కాదన్నా, నేను అడుక్కోవటానికి రాలేదు, అయ్యగారిని కలవాలి అంటుంది. అయ్యగారు రోజు గుడికి వస్తారు, వెళ్ళి అక్కడ బిచ్చం వేసేటప్పుడు అప్పుడు మాట్లాడు ఏదైనా ఉంటే అని ఈ గార్డ్ అయితే ఆయన దగ్గర నేనేమీ ఆశించటం లేదు, ఏది కోరను, ఆయనకు నేనే ఒక వస్తువుని ఇవ్వాలి అని అంటుంది.
లేదన్నా,
దాంతో సెక్యూరిటీ గార్డు వచ్చి, నువ్వు బిచ్చగత్తెవి, నువ్వు ఆయనకేమిస్తావు? ఆయనకు ఇచ్చే అంత నీ దగ్గర ఏముంది? ఆయనకిచ్చేంత గొప్పదానవా నువ్వు? అయినా అయ్యగారికి ఇచ్చే అంత నీ దగ్గర ఏముంది? ఏమి ఇయ్యగలవు నువ్వు అంటూ సరళను కసురుకొని బయటకు వెళ్ళమంటాడు. ఇక అంతలోనే కారు రావటం చూసి, అయ్యగారు వస్తున్నారు, పక్కకు వెళ్ళు, నీ వల్ల నాకు కూడా మాటలు పడాల్సి వస్తుంది అని అంటాడు ఆ గూర్ఖా. ఆ సెక్యూరిటీ గార్డు అలా గదమాయిస్తూ ఉండగా అంతలోనే అక్కడికి కారు వచ్చి ఆగింది. సరళ ఆ కారుకి అడ్డం పడింది. సరళను చూసి యజమాని కారు దిగి, ఎందుకమ్మా ఏం కావాలి నీకు, కారుకు అడ్డొస్తున్నావు, ఏంటి విషయం అని అడగగానే అంతలోనే ఆ సెక్యూరిటీ గార్డు అక్కడికి వచ్చి, సార్ ఈమె ఒక గుడ్డిది, అందులోనూ బిచ్చగత్తె, మిమ్మల్ని కలవాలి అని ఒకటే గోల చేస్తోంది, మీకు ఏదో ఇవ్వాలంట అని అంటాడు. దాంతో యజమాని, నాతో నీకేం పనమ్మా, ఏం కావాలి చెప్పు అని అడుగుతాడు. అయ్యా, నిన్న మేము అడుక్కునే చోట మీ బ్యాగ్ పడిపోయిందయ్యా, అది మీకు తిరిగి ఇవ్వాలనే నా పిల్లలతో మిమ్మల్ని వెతుక్కుంటూ మీ ఇల్లును వెతుక్కుంటూ వచ్చాను అని చెప్తుంది. ఇక అలా చెప్పగానే ఆ యజమాని ఆ బ్యాగును తీసుకుని బ్యాగు ఓపెన్ చేసి చూస్తే ఎలా పెట్టిన డబ్బులు అలానే ఉన్నాయి, ఒక్క రూపాయి కూడా తగ్గలేదు. ఆ వ్యక్తి సరళ నిజాయితీని చూసి ఆశ్చర్యపోతాడు. సెక్యూరిటీ గార్డుతో చెప్పి సరళను పిల్లల్ని ఇంట్లోకి లోపలికి రమ్మని తన భార్యకి జరిగిందంతా కూడా చెప్తాడు. యజమాని భార్య అదంతా కూడా విని, నువ్వు ఒక అంధురాలివి, పైగా చాలా పేదరికంలో ఉన్నావు, ఇన్ని డబ్బుల్లో ఒక్క రూపాయి కూడా నువ్వు నీకంటూ వాడుకోకుండా మళ్ళీ తిరిగి తీసుకుని వచ్చావు ఎందుకు అని అడుగుతుంది. అప్పుడు ఉండి సరళ, అమ్మా బాబా చూస్తూనే ఉంటాడమ్మా, బాబా అన్ని లెక్కలు వేస్తూనే ఉంటాడు, బాబాకు అన్ని లెక్కలు అప్పచెప్పాలి, అంతేకాదు నేను బాబాకు సమాధానం కూడా చెప్పుకోవాల్సి వస్తుంది తల్లి ఇలాంటి పనులు చేస్తే, అలాంటి సమాధానం చెప్పుకొని నేను నిర్దోషిగా నా బాబా ముందు నేను తల వంచుకోలేను ఎప్పుడూ కూడా, అందుకే నేను ఇలాంటి పనులు చేయను. కానీ పైగా నేను ఒక అంధురాలిని, నేను ఇలాంటి పనులు చేస్తే నా పిల్లలకు నేను ఏం సంస్కారం ఇవ్వగలను? వాళ్ళు పెద్దయ్యాక కష్టపడి బతికితే ఎంత గౌరవం విలువ ఉంటుందో అని వాళ్ళకు నేను తెలియజెప్పాలిగా. ఆ సంస్కారాన్ని నా పిల్లలకు నేను ఇవ్వాలి కదా అమ్మగారు. అందుకే నేను ఎప్పుడూ ఇలాంటి పనులు చేయను, నేను నిజాయితీగా ఉంటాను, నా బిడ్డలకు చెడు మార్గం ఎప్పుడూ అలవాటు చెయ్యను, నేను అలా చేశానంటే నా బిడ్డలు కూడా అలానే తయారు అవ్వాల్సి వస్తుందమ్మా అంటూ ఆమె చెప్తుంది. ఇక అంతలో ఆ భార్యాభర్తలు ఇద్దరికీ కూడా సరళ నిజాయితీ చూసి చాలా ముచ్చట పడతారు. ఇక ఆ యజమాని ఉండి, అమ్మా నీకు ఇంకేం భయం లేదు, నీ చూపుని నీ దృష్టిని నేను తెప్పిస్తాను, నీ కంటి వైద్యం నేను చేయిస్తాను, నీ పిల్లలతో నువ్వు సంతోషంగా గడుపుదువుగాని అంటూ ఇంతకీ నువ్వు ఏంటి ఎక్కడుంటావు అన్న సరళ విశేషాలు అడగ్గా విషయాలు అడగ్గా ఆమె చెప్తుంది. పూర్వం మేము చాలా బాగా బతికిన వాళ్ళం అయ్యగారు, కారు ప్రమాదంలో మా ఆయన పోయారు, నా కంటి చూపు పోయింది, నా తోటికోడలు నా ఆస్తి లాగేసుకుంది, అన్యాయంగా రాయించుకుంది, మొత్తం తన బాధనంతా చెప్తుంది. ఇక ఆ యజమాని తనకు తెలిసిన లాయర్ని పోలీస్ ఆఫీసర్ని మాట్లాడి అన్యాయంగా సరళ ఆస్తిని రాయించుకున్న తోటి కోడల దగ్గర మళ్ళీ ఆమె ఆస్తిని ఆమెకు తిరిగి వచ్చేలా చేస్తారు ఆ యజమాని. దాంతో తన ఆస్తి మొత్తం తనకు రావటం వల్ల, సరళ కంటి చూపు రావటం వల్ల పిల్లలతో చాలా సంతోషంగా గడుపుతూ ఉంటుంది.
అంటూ ఇలా బాబాగారైతే కథ ఇక్కడ ఆఫ్ చేశారండి. కానీ బిడ్డా, నువ్వు ఎప్పుడైతే నీతి నిజాయితీగా ఉంటావో ఆ చుట్టూ నీకు నేను ఒక రక్షణ వలయంలా, రక్షణ కవచంలా ఉండి కాపాడుతూనే ఉంటాను బిడ్డ. నీకు రావాల్సిన ప్రతి దాన్ని నేను నీకు అందిస్తాను. నువ్వు కోల్పోయిన ప్రతి దాన్ని తిరిగి నీ దగ్గరకు చేరుస్తాను. నీకు కావాల్సింది నీతి నిజాయితీగా ఉండటమే బిడ్డ అంటూ బాబాగారు చాలా మంచి సందేశాన్ని అందించారండి. ఈరోజు వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. నచ్చితే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.